ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.
జనగామ జిల్లాలో విచ్చలవిడిగా సమయపాలన లేకుండా మద్యం అమ్మకాలు జరుగుతున్న ఎక్సైజ్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఉదయం 10 గంటలకు తెరుచుకోవాల్సిన మద్యం దుకాణాలు ఉదయం 6 గంటలకే తెరుచుకుంటున్నాయి. జనగామ పట్టణంలోని బస్టాండ్ సమీపంలో ఉన్న భువన బార్ అండ్ రెస్టారెంట్లో ఉదయం 6 గంటలకే బారు వెనకాల నుండి బార్ నిర్వాహకులు మద్యం అమ్మకాలు షురూ చేస్తున్నారు. దీంతో 6 గంటలకే బార్ వద్ద మద్యం ప్రియులు క్యూ కడుతున్నారు. ఉదయమే బార్ తెరుస్తుండడంతో మార్కెట్కు వెళ్లే మహిళలు, పాఠశాల, కళాశాలలకు వెళ్లే విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు స్పందించి సమయపాలన లేకుండా మద్యం విక్రయిస్తున్న నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు, విద్యార్థినులు కోరుతున్నారు.
ఉదయాన్నే 6 గంటలకు మద్యం షాపులు తెరవడం వల్ల బస్ స్టాండ్ దగ్గర నుండి వచ్చే మహిళా విద్యార్థులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. న్యూసెన్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి పెద్దవాళ్ళు, తల్లిదండ్రులే దానికి బానిసలు అవ్వడము మరియు విద్యార్థులు కూడా దానికి లోన్ అవ్వడం జరుగుతుంది. ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే జిల్లా వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖ వాళ్ళు చర్యలు తీసుకోవాలి, తనిఖీలు నిర్వహించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.